ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త శుభ ముహూర్తోస్తు ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఆసనార్థే నవరత్న ఖచిత హేమ సింహాసనం సమర్పయామి. పాదారవిందయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. స్నపయామి. స్నానం స్మారకమా భవోజ శంఖజాదిధన్వతః ఆపోదనే ధాతనః శ్రీ జయగణేశ స్వామి నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. అహమింద్రాగ్ని అహమశ్వినోభ అహం సోమామాహనసో విపర్మ్యహం కష్టాః రనుదభూషణం భగో అహం దాదామిద్రవేణోహ విశ్వాతే సుప్రాప్యయాన రామ దేవావ్యాధ పురత్రా భూరిర్దాత్ర భూర్యా ఆవేశయోతే అయాసో అన్నామద్యయో విపస్యాద్రియ ప్రాణి దజడేయం శృణోత్యస్వం త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం తత్వో జాయతే, సర్వం జగదిదం త్వత్తిష్టతి, సర్వం జగదిదం త్వయి లయమేష్యతి, సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నిలో నమః, త్వం చత్వారి వాక్పదాని, త్వం గుణత్రయాతీతః, త్వం అవస్థాత్రయ.
अतोऽध्यायागुश्च पुरुषः पादोऽर्ष विश्वा भूतानि त्रिपादस्यामृतं दिवि त्रिपादोर्भवदै पुरुषः पादोऽर्षेहाभवत् पुनः ततो विश्वं यक्रामतो शासनानसने अभि तस्मात् विराजराजत विराजो अधिपुरुषः स जातो अत्यरिष्टत पश्चाद्भूमिमथो पुरः यत्पुरुषेण हविषा देवा यज्ञमतन्वत वसन्तो संभृतं पुरुषधान्यो पशून्ताश्चक्रे वायव्यानो आरण्यान् ग्राम्यास्तये तस्माद्यज्ञात् सर्वहुतः रजः सामानि जज्ञरे यज्ञेन यज्ञमयजन्त देवाः तानि धर्माणि प्रथमान्यासन् यत्र पूर्वे साध्याः सन्ति देवाः। अभ्यः सम्भूत पृथिव्यैरसाच्च विश्वकर्मणः समवर्तताधि तस्य त्वष्टा विदधद्रूपमेते तत्पुरुषस्य विश्वमाजानमग्रे तस्य धीराः परिजानन्ति योनिम् मरीचीनां पदमिच्छन्ति वेदसः। यो देवेभ्यो आतपति यो देवानां पुरोहितः पूर्वो यो देवेभ्यो जातः। नमो रुचाय ब्राह्मणे रुचं ब्राह्मं जनयन्तः सर्वं मनीषाणा तच्छंयोरावृणीमहे। गातुं यज्ञाय गातुं यज्ञपतये दैवी द्विपदे संचतुष्पदे। ॐ शान्ति शान्ति शान्तिः।
మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share.
हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतस्रजां चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो मावह तां मावह जातवेदो लक्ष्मीर्मनपगामिनीं तामिहोपह्वये श्रियं चन्द्रां प्रभासां यशसा ज्वलन्तीं श्रियं लोके देवजुष्टामुदारां तां पद्मिनीमीं शरणमहं प्रपद्ये।
Thank you.
अलक्ष्मीर्मे नश्यतां त्वां वृणे।
ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః. ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధ్యో దదాతు మే. క్షుప్తిపాసామలాం జ్యేష్ఠాం పద్మాననే పద్మబోలో పద్మాక్షీ పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి తేన సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయీ చ గోదాయీ ధనదాయీ మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామ్యార్థసిద్ధయే. చంద్రాభాం లక్ష్మీర్మీశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం చంద్రసూర్యాగ్నివర్ణాభాం శ్రీమహాలక్ష్మీ ఉపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే. బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా భవ సర్వదా. వరాంకుశౌ పాశమభీతిముద్రా కరే వహంతీం కమలాసనస్థాం భజేహమాంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి శ్రియం వసానా అమృతత్వమాయ భవంతి సత్యాः సామిధామి తద్రో.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రేర్వర్చస్వమాయుష్యమారో యమావీదాత్ శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. మన్యురింద్రో మన్యురేవాసా దేవో మన్యుర్హోత వరుణో జాతవేదాః. మన్యుం విషాఈళతే మానుషేర్య పాహినో మన్యో తపాస వక్రత్వాదవిశస్య ప్రచేతః. తంత్వా మన్యో అక్రతుర్జీరాహం స్వాతనోర్బాలతయాయమేహి. అయంతే అస్మ్యపమేహర్వాన్ ప్రాతీచేన సాహురే విశ్వదాయః. మన్యో వజ్రన్నభిమావృత్స్వహనా వదస్యోన్వృతభోధ్యాపే. అభిప్రేహి దక్షిణతో భవమేధా వృత్రాణి జంఘనా బభూరి. జుహోమి తేరరుణం మధ్వో అగ్రముభ కోపాంశు ప్రాతమాపి భావ. త్వయా మన్యో సరథామారుచంతో హర్షమానాసో దుషితా తారిత్వః. మన్యోహ ప్రియంతే నామా సహురే గృణీమసి విద్వాకముత్సం యథా బభూత. ఆభోత్యా సహజా వజ్రసాయక సహో బిభర్ష విభూతముత్తారం. దత్తాం వరుణస్య మన్యుః ప్రియం పదానాహృదాయేషు చక్రావ పరాజిదాసో అపనిలాయంతాం. హరిః ఓం. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుం స్వస్తనోభిः త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం.
మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share. Thank you.
గణక ఋషిః నిచోద్గాయత్రీ ఛందః శ్రీ మహాగణపతిర్దేవతా. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతురహస్తం పాశమంకుశధారిణం వరదం చ వరదం హస్తే బిభ్రాణం మోషకధ్వజం. అస్మభ్యం విశ్వశ్చంద్రాః వసేశ్చ మక్షోచారం తే.
జై గణేష్ మహారాజ్ కే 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 జై గణేష్ మహారాజ్ కే.
మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share. Thank you.
Krishna పరమాత్మ చెప్తారు, ధర్మరాజా అశ్వత్థామాహత అను, ఎందుకంటే అశ్వత్థామ కొడుకు. ద్రోణాచార్యుల వారికి పుత్రవాత్సల్యం ఉంది, చాలా వాత్సల్యం ఉండేది, పుత్రవాత్సల్యం. వాత్సల్యం అంటే ద్రోణాచార్యుల వారికి ఏమిటండి, మహాభారతం ఇతిహాసం కదా. ఇప్పుడు మనలో ఉన్న వాళ్ళందరూ మహాభారతంలో ఒక క్యారెక్టర్ ఉంటుంది. మహాభారతంలో ఎవరిని గొప్పవాడు ఎవరిని తక్కువ వాడు నిర్ణయం ఎప్పుడు చేయదు మహాభారతం. మనందరము మహాభారతంలో ఉంటాము. మహాభారతంలో ద్రోణాచార్యుల వారు ఎలా ఉండేవారంటే, ఆయన కుమారుడు అశ్వత్థామ. రోజు గురువు గారికి నీళ్లు తీసుకొచ్చి ఇవ్వాలి కదా, నీళ్లు పట్టి పెట్టాలి. అందుకని ఏం చేసేవారట, అందరికీ చిన్న చిన్న పాత్రలు ఇచ్చేవారు. ఎవరు? ద్రోణాచార్యులు వారు. దానికి కొంచెం కన్నం కూడా ఉండేది. చెరువుకి వెళ్ళి నీళ్లు పోసుకురండి అనేవారు. ఈ విద్యార్థులందరూ వెళ్ళి చెరువుకు వెళ్ళి నీళ్లు పోసుకొని తెచ్చుకుండేవారు. దానిలో కొన్ని నీళ్లు వదులుకుంటూ ఉండేవి. ఓ గంగాళం ఇచ్చేవారు, మనిషికి ఒక గంగాళం, ఇది నింపాలి. వీళ్ళందరూ వచ్చి నింపే లోపల అశ్వత్థామ ఏం చేసేవారంటే, కొడుకు కదా ఆయన, ఆయన వాత్సల్యం ఎక్కువ. నిజానికి అర్జునుడు అంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టమో కూడా నేను చెప్తాను. ఇవాళ కర్మ ఏంటంటే అర్జునుడిని చాలా తక్కువగా చదువుతున్నారు, చాలా మంది చాలా తక్కువ. ఆయన వెలుగంగళప్ప అందరూ సహాయం చేస్తే కానీ సాధించలేడని. అర్జునుడు చాలా గొప్పవాడు, సవ్యసాచి. స్వతహాగా కుడి చేయి అలవాటు ఉన్నవాడికి ఎడం చేయి బలం ఉండదు, ఎడం చేయి అలవాటు ఉన్నవాడికి కుడి చేయి బలం ఉండదు. అర్జునుడికి రెండు చేతులు సవ్య రెండు చేతులలోనే బలం ఉండేది, సవ్యసాచి. మనం ఎప్పుడు కూడా సైన్స్ ప్రకారం ఒక పక్క ఆలోచన చేస్తాం, ఇంకో పక్క ఆలోచన ఆలోచన తల ఉండదు. కానీ అశ్వత్థామకి రెండు పక్కల పనిచేస్తుండేది. చాలా తెలివైన వాడు అర్జునుడు. ఆయనకి రెండు పక్కల బుర్ర పనిచేస్తుండే సవ్యసాచి. ఆయన రోజు గురువుగారు నీళ్ళిస్తుంటే అశ్వత్థామకి మాత్రం ఏం చేసేవాట, పెద్ద బిందెతో ఇచ్చేవాట. ఎందుకంటే గబగబా నిండిపోతుంది కదా, బిందెతో వస్తే, చెంబుతోటి గ్లాసుతో పోస్తే నిండేదానికంటే బిందెతో వస్తే గబగబా నిండిపోతుంది. దాని గురించి ఆయనకి ఇచ్చేవాడు. కొడుకుని కూడా పంపించేవాడు వీళ్ళతో పాటు, కానీ పెద్ద బిందె ఇచ్చేవాడు. గబగబా తీసుకొచ్చి నింపేసేవాడు. నింపొచ్చిన చూడంగా పాఠం చెప్తుండేవాడు. అంటే వీళ్ళకంటే ముందర అశ్వత్థామకి పాఠం చెప్పేస్తుండేవాడు. అర్జునుడు ఆలోచించాక ఎందుకు మాకు ఎలా జరుగుతుందని ఒకరోజు ఆయన ఒక ఆకులతోటి ఓ బుట్టలా తయారు చేసి చూడండి, విద్య మీద ఆయనకున్నటువంటి గురి చూడండి. అర్జునుడికి ఒక బుట్ట తయారు చేసి ఆ బుట్టలో నీళ్లు తీసుకొచ్చి అందరికంటే ముందర గబగబా ముంచేసే నింపేశాట. దాన్ని నింపేసి వచ్చి కూర్చున్నాట పాకానికి. దీనివల్ల ఆయనకి గురి ఎక్కువైంది. ఇలా చేస్తాడు కాబట్టి బుద్ధిమంతుడు అని ఆ శిష్యుడి మీద వాత్సల్యం ఎక్కువైంది. అంతేకాదుట, చాలా మంది ఏకలవ్యుడి గురించి చెప్తారు, గురువు గారు విగ్రహం పెట్టి నేర్చేసుకున్నారండి, గురువు గారు విగ్రహం పెట్టి నేర్చుకున్నారు. ఇక్కడ అర్జునుడు కూడా చూడవచ్చు, మనం చెప్పుకోవాలి. రాత్రి కదా, చీకటి. ఇప్పుడు లైట్ ఉంది కదా, అప్పట్లో లైట్లు లేవు కదా, చీకటి. అర్జునుడు ఆలోచించాక రోజు కూర్చొని చీకట్లో కంచంలో ఉన్న ఉన్న అన్నము చేతితో తీసుకుని నోట్లో పెట్టుకుంటున్నావు కదా, చీకట్లో గురి చూసి కరెక్ట్గా నోట్లో ముక్కులోనో కాళ్ళలోనో పెట్టుకోవట్లే కదా, నోట్లో పెట్టుకుంటున్నావు కదా. చీకట్లో పళ్ళెల్లో ఉన్న అన్నాన్ని నోట్లో పెట్టుకోగలిగిన మనము చీకట్లో బాణం ఎందుకు వేయలేము గురి మీదకి అని తనంతట తానుగా అధ్యయనం చేశాడు అర్జునుడు. అది అర్జునుడు గొప్పతనం. తనంతట తానుగా తాను నిర్ణయం చేసుకుని ఆ యొక్క అస్త్ర ప్రయోగము అనేది చేశారు. అందుకని మహాభారతంలో చెప్పబడిన ప్రతి క్యారెక్టర్ మనకి ఇక్కడ ఉంటుంది. అయితే ద్రోణాచార్యులు వారు మహావిద్యావేత్త, పరశురాముడి శిష్యుడే. ఆయన జయించాలి అంటే ఎలాగా అని అంటే కృష్ణ పరమాత్మ సలహా చెప్తారు. అది ముందు ద్రోణాచార్య వారు చెప్పిందే. ద్రోణాచార్య వారు యుద్ధానికి వెళ్తుంటే దుర్యోధనుడు హీనంగా మాట్లాడతాడు. ఎందుకంటే మీరు ఈ నాలుగు యుద్ధం చేస్తున్నారు, అటుపక్క ఒక పెద్దోడు పోలేదు, ఇటుపక్క ఒక పెద్దోడు పోలేదు, చిన్న చిన్న సైనికులు కొట్టు వెళ్ళిపోతున్నారు అంటే పాపం ద్రోణాచార్య వారికి మనసుకు చాలా కష్టమైంది. ఇలా నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తాడేంటి, గురువుని కదా నేను, విద్య నేర్పించిన గురువుని కదా, ఇలా మాట్లాడతాడేంటని ఒక మాట అని వెళ్తారండి ఆ రోజు ద్రోణాచార్యుల వారు. దుర్యోధన, నువ్వు ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ రోజు అయితే విజయంతోనైనా వస్తాను, లేదా వీర మరణంతోనైనా వస్తాను అని గురువు అలా మాట్లాడి వెళితే వెంటనే ఏమన్నారు శిష్యుడు, అయ్యో గురువుగారు నా ఉద్దేశం అది కాదండి, మీరు అలా మాట్లాడతారేంటి, పోన్లేండి వాటికి మీరు ఊరుకోండి అని అన్నారండి. ఏదో ఒకటి చేయండి, అది ఒక పెద్ద బరగా తీసుకురండి అని చెప్పాడు దుర్యోధనుడు. ఇంత దుర్మార్గం వాడు. సరే వెళ్ళారు. వెళ్ళాక ఆ రోజు యుద్ధంలో జరిగింది. ధర్మరాజు చేసి చెప్పించారు, అశ్వత్థామాహతః. నిజంగా అశ్వత్థామ చిరంజీవి, ఆ వరం ఇచ్చింది కూడా ఆయనే. అశ్వత్థామకి మరణం లేదు, ఇప్పటికీ జీవిస్తున్నారు అశ్వత్థామ. అశ్వత్థామాహతః అనగానే ఆ పుత్ర వాత్సల్యం ఉంది కదా దాంతో, ఎందుకంటే ద్రోణాచార్యుల వారి చేతిలో ఆయుధములు ఉండగా జయించడం కష్టం అనగానే పాపం ఆయన ఆయుధాన్ని కింద పడేశారు. కింద పడేసి అక్కడ వచ్చి దర్భపరుచుకుని కూర్చుండిపోయారు, కొడుకు చనిపోయాడు అనగానే. ఇంకా సరే ఆ తర్వాత జరిగిన విషయం అంతా జరిగింది, ఆయన సంహారం అయిపోయింది. అర్జునుడు చంపలేదు అశ్వత్థామ. అశ్వత్థామ చంపమని దుష్టద్యుమ్నుడి చేతిలో చచ్చిపోయాడు. సరే అదంతా పక్కన పెట్టు. ఇంతకీ ఆ అబద్ధము చెప్పడం వలన ధర్మరాజుకి అశ్వత్థామ హతః కుంజరహ అన్నాడు. అది కూడా కృష్ణ పరమాత్మ చెప్తారు, కుంజరహ అని ఏం చనిపోయిందయ్యా, కుంజరహ అని నిదానంగాను ఈ లోపలిగా గబగబా డమరకాలు ఈ లోపలికి గట్టిగా అంటాడేమోనని భీముడు భీముడు ఇత్యాది వాళ్ళ చేత శబ్దాలు చేయమని చెప్పాడు. గట్టిగా శబ్దాలు చేయడం దూరంగా ఉండండి.
అశ్వత్థామాహతః అనే మాట వినబడితే చాలు కుంజరః అనే మాట వినబడకూడదన్నాడు. అశ్వత్థామాహతః అనగానే అక్కడ అవసరము లేని చోట అబద్ధం ఆడినా కూడా ఆయనకు ఆ దోషం కావడం వలనే మహాప్రస్థానం చేసినటువంటి సందర్భంలో ధర్మరాజు యమపట్టణానికి వెళ్ళాడు. ఆ ఒక్క క్షణం యమపట్టణానికి వెళ్ళాడు. ఎందుకంటే అబద్ధ దోషం వచ్చింది నీకు అని చెప్పారు. అంటే ఒక చిన్న అబద్ధం ఆడితేనే యమపట్టణానికి వెళ్లాల్సి వచ్చింది అంటే నోరు తెరిచినప్పుడల్లా మనం అబద్ధాలు ఆడేస్తే, స్వామి నాకు అక్కడ స్వామి వారికి వాళ్ళకి సాయం చేయాలి స్వామి, నేను బయలుదేరి వెళ్ళిపోతున్నాను గబగబా నాకు ఎరుముడు కట్టేయండి అంటే అది అబద్ధం అని తెలుసున్నా కూడా తప్పనిసరిలో కలిస్తే మాత్రం అది గుర్తు పెట్టుకోండి. దాని అబద్ధం అనేది నాకు తెలియకపోవచ్చు, మన అక్కడ వంట చేసే స్వాములకు తెలియకపోవచ్చు, ఆ లోపల ఒక ఆయన ఉన్నాడు కదండి, ఆయనకు తెలుస్తుంది, ఆయన లెక్క ఒకటి రాసేసుకుంటాడు. ఓం గణ్యాయ నమః, ఓం గగనాతీత సద్గుణాయ నమః, ఓం గగనాధిక సుతే నమః, ఓం గంగాసుతాయ నమః, ఓం గంగాసుతాయ
మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share. Thank you.
ఓం గంధసింధుర బృందగాయ నమః, ఓం గంధాదిపూజితాయ నమః, ఓం గవ్యభోక్త్రే నమః, ఓం గంగాది సన్నుతాయ నమః, ఓం గరిష్టాయ నమః, ఓం గరళభూషణాయ నమః, ఓం గవిష్టాయ నమః, ఓం గర్జితరణాయ నమః, ఓం గంభీర హృదయాయ నమః, ఓం గజనే నమః, ఓం గణపతయే నమః, ఓం గదావహాయ నమః, ఓం గదాధరసుతాయ నమః, ఓం గద్యపద్యాత్మక కవిత్వదాయ నమః, ఓం గమః, ఓం గర్భప్రదాయ నమః, ఓం గర్భరక్షకాయ నమః, ఓం గర్భధారాయ నమః, ఓం భవాసిజ్ఞానప్రదాయ నమః, ఓం గరుత్మతులజవనాయ నమః, ఓం గరుడధ్వజవందితాయ నమః, ఓం గయడితాయ నమః, ఓం గయాశ్రాద్ధఫలదాయ నమః, ఓం గయాకృతయ నమః, ఓం గదాధరవతారిణే నమః, ఓం గంధర్వనగరాసితాయ నమః, ఓం గర్భిణీ సుతాయ నమః, ఓం గంధమాదనశైలభాయ నమః, భవాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం నమః. ఓం వికటాయ నమః. ధూపమాగ్రాపయామి. వనస్పత్యుర్పదేభ్యే నానాగంధే ససంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీత. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నైవేద్యం. స్వామి గణపతి వరద గోవింద, గణపతి వరద గోవింద. ఓం ప్రసాదాలన్నీ బయటికి పంపించండి స్వామి. ఓం దాతా పురస్తాదేవతా జహార నాణ్య పంథాయ నాయ విద్యతే సహస్రశీర్షం దేవం విశ్వాత్మ విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం విశ్వరభగవాన్ నిత్యం విశ్వం దేవారసోకవచ్చంది పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివ స హరిసేమ సోక్షర పరమస్వరాట్ రాజాధిరాజాయ పురుషక్ష సాహినే. ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం విషట్కారస్త్వమింద్రస్త్వం గౌరుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదామ తదామ ఆపోద్యోతీర సంవృతం బ్రహ్మమోద్భవ సమరం ఈశాన సర్వ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. స్వామి వారికి తల వంచి నమస్కారం చేయండి. పురసాసర సాదృష్ట్య మనసా పురసాసర సాదృష్ట్య వినాయకం భక్తప్రియం స్తువన్నిత్యం ధ్యాయేత్ సిద్ధి వినాయకం ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ సౌభాగ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ అస్య దేహి మే గణనాయక. శ్రీ జయ గణేశ స్వామినే నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. మయా తాని సర్వాణి మే దేవ క్షమస్వస్మి పురుషోత్తమ. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావ. జై గణేష్.
జై గణేశ, జై జై గణేశ, జై జై గణేశ, జై జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై జై గణేశ, జై జై గణేశ, జై జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై జై గణేశ, జై గణేశ.
మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share. Thank you.